AJ Telugu news కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలం కోడూరు పంచాయతీ కోడూరు గ్రామం చెందిన టెంక సంజీవ్ అనే వ్యక్తి గత 4 రోజుల నుంచి కనిపించడం లేదు. సంజీవ్ భార్య టెంక ముత్యాలు 35 సంవత్సరాలు, వాళ్లకు ఇద్దరు కుమారులు. వాళ్ళకి ఇద్దరు కుమారులు, పెద్ద కుమారుడికి 19 సంవత్సరాలు, చిన్న కుమారునికి 17 సంవత్సరాలు. టెంక సంజీవ అనే వ్యక్తి గత 4 రోజుల నుంచి కనిపించకపోవడం వలన వాళ్ల కుటుంబంలో అందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎవరికైనా ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి కనిపించినట్లయితే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేసి స్టేషన్కి అప్పగిస్తారని కుటుంబ సభ్యులు కోరుకుంటున్నారు. లేదా మీ దగ్గరే ఉంచి ఈ ఫోన్ నంబర్కి ఫోన్ చేస్తారని కోరుకుంటున్నాం. 7075868327. ఇంకో నంబరు 9703994838. ఈ నంబర్కు ఫోన్ చేయగలరని కోరుకుంటున్నాము.
ఎప్పటి నుంచి కనబడట్లేదమ్మా?
4 రోజుల క్రితం.
4 రోజుల క్రితం నుంచి కనిపించట్లేదు.
కనిపించట్లేదు.
ఇంటికాడ ఏమైనా దెబ్బలాట్లు అయ్యాయా?
ఏటి దెబ్బలాట్లు ఏట్లేవు, గొడవలు ఏట్లేవు, చెప్పకంటే వెళ్ళిపోండి.
చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తామని చెప్పాడా?
ఎక్కడికి వెళ్తామని చెప్పలేదు.
ఏ కారణం చేత వెళ్ళిపోయాడు తెలుసా?
ఏ కారణం చేత వెళ్ళిపోండి అని తెలియదు, మాకు చెప్పలేదు. మంచిగా ఉన్నాడు, తిన్నాడు, వెళ్ళిపోండు అంతే.
అంతే. కానీ ఎప్పుడు వస్తామని చెప్పకనే చెప్పలేదు.
ఎక్కడ వస్తాము చేస్తామని చెప్పలేదు. చెప్తే మాకు ఎందుకు ఎంత ఇబ్బంది పడతాం, ఎంత ఇంట్లో ఘోరం జరుగుతుంది.
జిల్లా పోలాకి మండలం కోడూరు గ్రామం కోడూరు పంచాయతీ టెంక సంజీవ్ అనే వ్యక్తి వచ్చాము. 4 రోజుల క్రితం కనిపించడం లేదు. దొరికినచో పరిధి పోలీస్ స్టేషన్కు అప్పగిస్తారని కోరుచున్నాం. దయచేసి ఫోన్ నెంబర్ చెప్పు.
మళ్ళీ నెంబర్ చెప్పు.
ఇంకో నెంబర్ చెప్పు.
6281526166. వాళ్ళ పెద్ద అబ్బాయిను 4 రోజుల క్రితం నుంచి మాకు కనబడట్లేదు. మా ఇంట్లో ఫస్ట్ నుంచి చెప్పాలా? నమస్కారం అండి. శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలం కోడూరు గ్రామంలో టెంక సంజీవ్ 4 రోజుల క్రితం కనబడట్లేదు. ఎక్కడ ఫోన్ చేసినా తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. నెల్లూరు వెళ్ళాడు అనుకున్నాము. నెల్లూరులో ఫోన్ చేస్తే ఫోను ఇంకా రాలేదు అంటున్నారు. మీరు ఎక్కడైనా ఒక ఫోటో ఎడతాము. మాకు పోలీస్ స్టేషన్లో ఎక్కడైనా మీ పరిధిలో పోలీస్ స్టేషన్లో అతనిని చూసి పరిధిలో.